సరే కానీ అమ్మా, ఇండియా నుండి నాకేం తెచ్చావు?
కార్లు, బూర్లు, చక్రాలు, చెక్కలు, బఠానీలు, బొబ్బట్లు, మామిడి తండ్ర, శనగుళ్ళు.
నీకు ఇష్టమైన చాలానే తెచ్చానులేవే. చక్రాలు, చెకోడీలు, గవ్వలు, జంతికలు, బూరెలు, కారపూస.
ఓహో,
అబ్బో చిరుతిళ్ళు చాలానే ఉన్నాయి. కానీ సగం పైన నా బట్టలే ఉన్నాయి. అది కూడా అన్నీ ఇలా చుడిదార్లు. వారం ముందు నుంచే మీ డాడీ Germany వెళ్తున్నావు, అక్కడ కూడా చీరలే కట్టుకుంటావా అని చెప్పి షాపింగ్ చేసి మొత్తం నాకు ఈ చుడిదార్లే కొనిపెట్టారు. అస్సలు చీరలు పెట్టుకుని లేదు తెలుసా నన్ను. చాలా బాగున్నావు అమ్మా నువ్వు చుడిదార్స్లో. ఈ వయసులో నాకు అవసరమా ఇవన్నీ? వయసు ఏంటమ్మా, నీకేమంత వయసు అయిపోయిందని ఇప్పుడు? ఏంటి వయసు ఏమైపోయిందా? నీకు పెళ్లి చేసి ఉంటే ఈ పాటికి ఇద్దరు పిల్లలు,
అనుకున్నా. అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
మనవడు మనవరాలతోటి వాళ్ళని పెంచుకుంటూ వాళ్ళతో ఆడుకుంటూ ఉండేదాన్ని. వయసు అంట వయసు. పెళ్లి పెటాకులు లేకుండా ఇలా తెలియని ఊరొచ్చి ఒక్కదానివే ఉంటున్నావు. ముందు నీ వయసు చూసుకో. అనవసరంగా తెచ్చినట్టున్నాను టాపిక్ ఇప్పుడు. ఏదైనా అంటే ఇలానే అంటావు ఇంకా. సర్లే పద, మొహం కడుక్కొని వస్తాను, కొంచెం సూపర్ మార్కెట్కి అలా వెళ్ళొద్దాం పద.